Hello friends, Tirupati అన్నీ చూసుకున్న తర్వాత కాణిపాకం వచ్చాము. ఇక్కడ అదృష్టం మామూలుగా లేదు. అయితే కెమెరా లోపలికి ఎలా లేదు కానీ దర్శనం అయితే చేసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. అలాగే భోజనం కూడా చేసాము. మామూలుగా లేదు చూడండి, ఫేసింగ్ ఏమంత బాగుందంటే నిజంగా వినాయకుడు దర్శనం మాత్రం అదిరిపోయింది. నిజానికి ఫ్యామిలీతో వచ్చాం కానీ ఇబ్బంది అయితే ఏం లేకుండా నీట్గా అన్ని దర్శనాలు కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అంతా ఆ దైవ నిర్ణయం. ఇప్పుడైతే అలా కొన్ని ఫోటోలు తీసుకుందాం ఫ్యామిలీతోని. ఈ గుడి చుట్టూ అయితే మనం వ్లాగ్ చేయగలం కానీ లోపలికైతే అలౌ లేదు ఫోను. ఆ భగవంతుణ్ణి కల్లారా దర్శించుకోవాలి. అయితే ఫోన్లకి అలౌ లేదు కాబట్టి ఇవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మా ఫ్యామిలీ దగ్గరికి అలాగే వెళ్దాం ఫ్రెండ్స్. శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానము మనకి 27వ తారీఖున వినాయక చవితి ఉంది. దానికి అంగరంగ వైభవంగా రంగులు అన్నీ అద్దుతున్నారు, నీట్గా తయారు చేస్తున్నారు. డెకరేషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది వినాయక టెంపుల్ పక్కన ఉన్న లొకేషను. ఇంకా గుడి చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో పక్కన ఉన్న గుడి, అది కూడా చూసేద్దాం ఒకసారి. మేము వచ్చేంత వరకు మా ఫ్యామిలీ చూడండి నవ్వుకుంటున్నారు, జోకులు వేసుకుంటాను. వచ్చేసాము. మల్లెపూలు మల్లెపూలు మల్లెపూలు. పార్వతీ పరమేశ్వరుల టెంపుల్ లోపల భాగం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. కాణిపాకం రావాలి, అందరూ చూడాలి. ఈ లొకేషన్ చాలా అంటే చాలా బాగున్నాయి. Wow wow wow. శివాలయం ముందు గోపురం చూడండి ఫ్రెండ్స్. పార్వతీ పరమేశ్వరులు, ఇటు పరమేశ్వరుడు, ఇటు పార్వతీదేవి, అటు కుమారస్వామి. మనకి ఇటు చూస్తే నందీశ్వరుడు ఎదురుగా, ఇటు చూస్తే మనకి వినాయకులు. వావ్, పార్కు కూడా చాలా నీట్గా అందంగా తయారు చేశారు. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇక్కడ అందరూ ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. లోపలికి వస్తుంటే చూడండి ఫ్రెండ్స్, పార్వతీ పరమేశ్వరులు. పార్వతీ పరమేశ్వరుల టెంపుల్ ఆధ్వర్యంలో చూడండి లొకేషన్ ఈ విధంగా ఉంది. శ్రీ మణికంఠేశ్వర స్వామివారి దేవస్థానం హోమ మండపం, ఎలమ చెట్టు, స్వామి ధ్వజస్తంభం. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఎదురుగా నందీశ్వరుడు. ఇంకా లోపలికి వెళ్తే నాకు తెలిసి కెమెరా అలౌడ్ ఉండదు ఫ్రెండ్స్. ఇంతవరకు అయితే మనం చూపించుకోవచ్చు. మొత్తం కెమెరాలో బంధించా. ఓం నమ శివాయ. గుడి ప్రాంగణం కాశీ విశ్వేశ్వరుడు. ఓం నమ శివాయ. ఆ మహాశివుని దర్శనం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ నాగేంద్రుని దర్శనం.
ఇది నాగేంద్రుని టెంపుల్ ఫ్రెండ్స్. ఓం శ్రీ నాగదేవతాయ నమః. నాగరాజా, ఓం శ్రీ నాగరాజా, నాగకేతు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పార్వతీ పరమేశ్వరులు, అర్ధనారీశ్వరుడు ఈ విధంగా ఉన్నారు కదా. ఇటు చూడండి ఫ్రెండ్స్, డోర్కి ఎంట్రన్స్లో శివకేశవులు ఈ విధంగా. చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. Wow, super friends. ఇక్కడ కనిపిస్తున్న జమ్మి చెట్టు చూడండి, అందరూ కూడా ఏ విధంగా ఉయ్యాల్లా కట్టారో. జమ్మి వృక్షము ఇక్కడ రాసి ఏమని ఉందంటే చూడండి ఫ్రెండ్స్, దేవతా వృక్షము, జమ్మి వృక్షము సంతాన వృద్ధి ప్రదాయకం.
ఓయ్ రూపా చదివా ఇది ఇలా రా.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా
సంతానవృద్ధి ప్రదాయకం అంట. ఇది ఎక్కడ ఉంది చూడు, ముడి ముడుపు కడిదిగా కనపడలేదే నాకు.
జమ్మి చెట్టు చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మారేడు చెట్టు, మారేడుకాయలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఫస్ట్ టైం నేను కూడా చూడడం మారేడుకాయలు. వావ్, మారేడు వృక్షం శివునికి చాలా ఇష్టం ఈ మారేడు పత్రి అంటే. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన జంగవయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగవయ్యవని, గంగను తేనా నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. దర్శనం అయిపోయి బయటకు వచ్చేటప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో నందీశ్వరుడు లొకేషన్ చాలా బాగుంది కదా. వావ్, పార్క్లో ఇప్పుడు మేము ఫోటోలు దిగుతాం అనమాట. అప్పటి వరకు కొద్దిగా వీడియో కట్ అవుతుంది. Okay, next golden temple. Golden temple దగ్గర కూడా ఫోన్ ఎలా లేదు. సాయంత్రం వెళ్తే కొద్దిగా లైటింగ్ బాగుంటుంది అంటున్నారు. సాయంత్రానికి అలా వెళ్ళిపోవాలి నైట్కి. ఒక కొద్దిగా నైట్ ఫీల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి ఈ విధంగా పార్కులో తిరుగుతున్నాము ఫ్రెండ్స్. వినాయకుని టెంపుల్ మనకి దూరం నుండి చూస్తే లెఫ్ట్ సైడ్ భాగం ఇది. ఇది టెంపుల్ ముఖద్వారం దగ్గర నుంచి చూసుకుంటే ఇది టెంపుల్ భాగం, గోపురం అది. బ్యాక్ సైడ్ శ్రీ వినాయకుడిని అయితే చూడొచ్చు. శ్రీ వరదరాజస్వామి వారి దేవస్థానము, నరసింహస్వామి. ఓం నమ శివాయ. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకుని ప్రాంగణంలో ఇది గుడి గోపురం ముందనమాట. చూడండి లొకేషను.
గుడి ప్రాంగణం మొత్తం ఇదంతా చూసారా ఫ్రెండ్స్?
2 రోజుల ముందు అయిపోయింది నెట్ బ్యాలెన్స్ అంతా నెట్ అయిపోయింది.
వరదరాజ స్వామి దర్శనం అయిన తర్వాత ఈ విధంగా బయలుదేరుతున్నాము. చిన్న వినాయకుని కొందామని ఒక షాప్కి అయితే వచ్చేసాము. కాణిపాక వినాయకుడిని ఒక విగ్రహం తీసుకుందామని. చూడండి వినాయకులు ఏ విధంగా ఉన్నారో. వావ్, చిన్న నుండి పెద్ద వరకు సిద్ధి వినాయకులు.
వీళ్ళు కాదు, ఆలే.
చూసారా ఫ్రెండ్స్ షాపు స్ఫటికలోని అన్ని రకాల్లోని కూడా చూడండి వినాయకుడు కనిపిస్తున్నాడు.
మీరు ఎలా
జై గణేశ. 150 రూపీస్ వినాయకుడు.
ఫోటో ఇచ్చండి, ఇది కాదు. మేము తీసుకున్న విగ్రహం తీసుకో.
ఇది మెటలేటనా? స్టోన్ పొడి, రాయి పొడి. వినాయకుల ఒక్కొక్కరు ఒక్కో రేటు.
వినాయకుడు ఒక్కొక్కటి ఒక్కో రేటు అన్నారు ఇవన్నీ కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఈ సైజ్ వచ్చి 100 రూపీస్. చూడండి, వావ్ బాగుంది కదా. లా ఆఫ్ బుద్ధ.
గోమాత.
ఈ గోమాత ఆల్రెడీ ఇంటి దగ్గర ఉంది.
ఉమ్.
వావ్, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఒక్క నిమిషం తగ్గించరు.
తీసుకోమ్మా. మా ఆవిడ ఎదురు చూపులు చూడండి, మారేడు జ్యూస్ చెప్పింది.
రెండు.
మారేడు జ్యూస్ తాగుతున్నాము ఇప్పుడు. అలిసిపోయాం కదా టెంపుల్స్ అన్నీ తిరిగి తిరిగి. తమ్ముడు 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 తమ్ముడు
తాత నువ్వు మాడి జ్యూస్ తాగుతున్నావు.
మారేడు జ్యూస్ తాగుతామా? ఓకే, ఇంకొకటమ్మా, 3 చేయండి అమ్మా.
మూడు చేయాలి. నెంబర్కి
అమ్మో అస్సలు ఆగలేదు మీ అమ్మ. ఇదొకటి మామయ్య తీసుకోండి.
ఆమెకి తాగుతా
తాగమ్మ మారేడు జ్యూసు.
నేను తీసుకో.
ఇది తీసుకోమ్మా, తాగు. ఫ్రెండ్స్ కాణిపాకం దర్శనం అయిపోయింది. మొత్తం టెంపుల్స్ మొత్తం తిరిగేసాం లోపల. ఇంకైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం గోల్డెన్ టెంపుల్కి, లక్ష్మీదేవి టెంపుల్ చూడడానికి. ఉంటారు మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye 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 bye.
Good night.
మా వదిన చూస్తున్నా అన్నా, bye.
Bye bye.
Okay friends, please subscribe my channel.
Bye bye.
Thank you, thank you very much.